ఇక్కడ ఉన్న ఎస్సీలు, దళిత christian లు వీళ్ళందరూ కూడా భయం గుప్పిట్లో ఉన్నారు.
ఫోన్ వెనక్కి పెట్టండి.
మరి ఏదైతే వినాయక నిమజ్జనంలో ఊరేగింపులో జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం కొట్టాలన్న ఉద్దేశంతో దళితుల్ని రూపొందించారు. దీనికి దీనికి ఎందువల్లంటే వాళ్ళు ఊరేగింపు నిమజ్జనం ఉన్న కార్యక్రమం మానేసి వీళ్ళ ఊరేగింపులో మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ దళిత కుర్రోళ్ళని మరి ఊరేగింపులో ఉన్నారనే కొట్టి, ఆ కుర్రోళ్ళ పేరు ఏంటంటే అజయ్ ఒకడు, ఇంకో అబ్బాయి డిగ్రీ దినేష్, వీళ్ళిద్దరిని దారుణంగా కొట్టి కత్తితో ఇచ్చేసి ఇవన్నీ చేసినా కానీ చేసి తర్వాత ఈ యొక్క పేట మీదకి వస్తే ఆ యొక్క అజయ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి పోలీసు వాళ్ళు అటేపిస్తే చంపేస్తారంటే ఈ పొలం గట్టుల్లోంచి హాస్పిటల్కి తీసుకెళ్తా ఉంటుంటే అక్కడ కూడా అవతల కూడా కాసి అక్కడ కూడా కొట్టడానికి ప్రయత్నిస్తే సిఆర్పి వాళ్ళు వచ్చిన తర్వాత వదిలేసి హాస్పిటల్లో చేయడానికి వెసులుబాటు.
అజయ్ దినేష్ దినేష్.
అంటే చంద్రబాబు నాయుడు గారు, ఈవిడ తెలుగుదేశం సర్పంచ్, మీ పార్టీయే, మీ పార్టీ వాళ్ళ మీదే ఆవిడకి సర్పంచ్ చెక్ పవర్ తీస్తారు. ఆవిడ డబ్బులు దుర్వినియోగం చేయడానికి అసలు డబ్బులు ఇస్తే కదా చెక్ పవర్ తీస్తారు, సరే సస్పెండ్ చేశారు. ఆవిడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మీరు రక్షించుకోలేకపోతున్నారు. అంటే దళితులు దళితులు తెలుగుదేశం పార్టీలో ఉన్నా కానీ వాళ్ళకి ఎటువంటి అధికారాలు, మీరు అధికారంలో ఉన్నా కానీ అధికారాలు ఇవ్వరన్నమాట. అంటే ఇటువంటి సంఘటనలు ఆవిడ పుట్టిన తర్వాత ఇటువంటి సంఘటనలు, ఇటువంటి దురాగతాలు ఎప్పుడు జరగలేదు అని చెప్తా ఉన్నా. అంటే మీ ప్రభుత్వం వచ్చింది దళితుల మీద దాడి చేయడానిక, దళితులను కొట్టడానిక? ఎవడో బాబీ అంటాడు కొల్లి వరప్రసాద్, ఆడు ఇదంతా చేస్తున్నాడంట. రే నీకు తోలు తీసేస్తాం చెప్తున్నావు, ఏమనుకుంటున్నావు? విలేకరుల సమక్షంలోనే చెప్తున్నావు, నీకు ఎక్కువగా నువ్వు వెనకాలండి మరి పోలీసులు ఇప్పుడు దాకా నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదో మాకు అర్థం అవట్లేదు. మరి పోలీసులు మొత్తం నువ్వు షాడో ఎమ్మెల్యే అంట, ఇక్కడ నీ షాడో ఎమ్మెల్యే అంటే కామినేని శ్రీనివాసరావు గారు కాదట ఇక్కడ ఎమ్మెల్యే, నువ్వేనంట. నువ్వు చెప్పినట్టే పోలీసులు వినాలట, నువ్వు చెప్పినట్టే కొల్లేరంతా జరగాలంట, నువ్వు చెప్పినట్టుగా పంపకాలు జరుగుతాయట, ఇసుక మాఫీ నువ్వేనంట, అన్ని మాఫీలు నువ్వేనంట, ఈ దళితులను కొట్టిన దాంట్లో కూడా నువ్వేనంట, ఫస్ట్ ముద్దాయి కింద కూడా నిన్ను పెట్టాలని దళితులు చెప్తున్నారు. అవునా?
అవును అవును సార్, అవును
ఏకకంఠంతో చెప్తున్నారు దళితులందరూ నిన్నే మొదటి ముద్దాయి పెట్టాలని.
అవును అవును సార్.
పోలీసులకు చెప్తా ఉన్నాను, ఎస్పీ గారికి చెప్తా ఉన్నాను, మీకు చేత కాకపోతే వదిలేయండి, మీరు పికెట్ వదిలేసి వెళ్ళిపోండి, మేము ఉంటాం, ఏటో మేము తేల్చుకుంటాం. ఒకటే పేట ఇక్కడ ఉందని చెప్పి పేట మీదకి వచ్చి మీరు కొడతారా? ఆ కొట్టినోడు ఎవడైతే నాయకత్వం వచ్చిందో ఆయన ఇప్పుడు దాకా అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయకుండా ఆయన ఎనిమిదో ఒక పేరు పెడతారా మొదటి ముద్దాయిని? ఇదేమన్నా బాగుందా? అంటే వాళ్ళందరూ ముందుగా ప్రీప్లాన్డ్ అయ్యి కత్తులు, బరిసెలు, రాడ్లు తీసుకొస్తే పేట అంతా ఈ గుడి దగ్గర, ఈ చర్చి దగ్గర కూర్చుని వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అంటే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క పేద పల్లెలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో మీరు ఆలోచించండి. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఇదే పద్ధతి కానీ కొనసాగిందంటే మటుకు తీవ్రమైన చర్యలు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి చలో ఈ దానగూడెం, ఛలో కైకలూరు అని పిలుపు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వెస్ట్ గోదావరిలో అందరం కూడా ఎస్సీ ప్రతి ఒక్కరు ఇక్కడికి మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారన్న ఉద్దేశంతో ఇంతకాలం నేను రాలేదు. ఎందువల్లంటే ఇక్కడ ఇరు వర్గాల మధ్య సమస్యలు ఉంటాయి, మనం రావడం వల్ల అవి సమస్యలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఉన్నాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నాకు తెలుస్తా ఉందంటే ఇరు వర్గాల మధ్య కొట్లాట కాదు ఇది, ఒక వర్గం వచ్చి ఒక వర్గాన్ని కొట్టింది. పైగా దళిత అది ఏంటి రాధారంగా మిత్రమండలంట వాళ్ళు వాళ్ళు మెయిన్. మరి ఆ రంగాన్న అతను నాకు తెలుసు, అతను ఎమ్మెల్యే కింద ఉన్నప్పుడు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు. అతను తెలుసు నాకు, రంగా రంగాతో నాకు పరిచయం ఉంది. అతను ఎప్పుడూ కూడా ఎస్సీల మీదకి దాడులకు వెళ్ళమనలేదు, అతని దగ్గర అందరూ ఎస్సీ వాళ్ళు ఉండేవారు. మరి మీరు రాధా రంగా మిత్రమండలి అని చెప్పి ఎస్సీ పేటల మీద దాడి చేయడానిక?
జాగ్రత్త, మీరు పిచ్చి పిచ్చి ఆశాలు మట్టుకు వేయకండి. ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి జరిగిందంటే మట్టుకు మీకు చాలా జాగ్రత్తగా ఉంటుంది. పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాను, మీకు మూడు రోజులు టైం ఇస్తున్నా ఉన్నాను. ఆ బాబీ, ఆ కొల్లి వరప్రసాద్ అన్న వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయకపోతే మట్టుకు మూడో మూడో రోజున మళ్ళీ నేను రావడం ఉంటుంది. నేను ఈసారి చెప్పొస్తాను. చెప్పొస్తే ఇక్కడ మీరందరూ కూడా రోడ్డు మీదకి రండి, అందరం కలిపి వస్తాం. అది బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి ఎవరు లేరు అని అనుకోవద్దు. హర్ష్ కుమార్ ఉన్నాడు, హర్ష్ కుమార్ వస్తాడు ఖచ్చితంగాను. ఎవరికి ఎవడు పిచ్చి పిచ్చి ఆశేస్తున్నా ఊరుకునే సమస్య లేదు. Thank you. నమస్కారం. ఈ రోజున ఈ దానగూడెంలో ఉన్నాను నేను. దానగూడెం సర్పంచ్ గారు ఉన్నారు. ఏం పేరమ్మా?
కైకి kaikaluru సర్పంచ్ నా మేరీ నవరత్న కుమారి.
kaikaluru సర్పంచ్ గారు ఉన్నారు, మేరీ నవరత్న కుమారి గారు. బాధితులు అజయ్ తండ్రి శ్రీనివాస్ ఉన్నాడు, అలాగే దినేష్ తండ్రి నాని, రజని తల్లిదండ్రులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు.
రజనీ అండి.
వీళ్ళని గణేష్ నిమజ్జనం దగ్గరికి ఊరేగింపు జరుగుతూ ఉంటే ఇద్దరు పిల్లలు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. రేషన్ కోసమని వెళ్ళారు, ఊరేగింపు కూడా కాదు.
అవును సార్. కాదు కాదు సార్, రేషన్.
ఎవరు? దినేష్ను అజయ్ను. అటువంటిది వాళ్ళిద్దరు అక్కడ కొట్టారు. అజయ్నేమో ఏకంగా కత్తితో పొట్ట మీద చీరేశారు, దినేష్నేమో తలకాయ పగలగొట్టారు. ఇప్పటికీ కూడా ఇళ్లల్లోనే ఉన్నారు. దాని తర్వాత వీళ్ళందరూ వెళ్ళి అడగడానికి వెళ్ళేటానికి పెద్ద మూకుమ్మడిగా ఈ గ్రామం మీద దాడి చేయడానికి వచ్చారు. పైగా ఈవిడ సర్పంచ్ తెలుగుదేశానికి సంబంధించి ఆవిడ. కానీ ఇక్కడ పెత్తనం ఎవరిదంటే ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే. పెత్తనం ఎవరిదంటే జనసేన. పోనీ జనసేన వాళ్ళు అందరికీ మరి న్యాయంగా ఉన్నట్లయితే బాగానే ఉండిపోను. కానీ ఆ కొల్లి వరప్రసాద్ బాబీ అన్న అతను చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ దాడి జరగడానికి ప్రధాన కారణం అతనే. అతన్ని ఇప్పుడు దాకా పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఆ నైట్ అంతా కూడా ఇప్పుడు అజయ్ని కానీ లేకపోతే దినేష్ని కానీ పొలం గట్లంటే హాస్పిటల్కి తీసుకెళ్తున్న పరిస్థితి. చుట్టూ కాసి చుట్టూ కాసేసి హాస్పిటల్కి కూడా తీసుకాకుండా చంపేయడానికి కూడా ప్రయత్నించారు.
దీని అంతటికీ రింగ్ లీడర్ ఎవరంటే ఈ కొల్లి బాబీ అన్న అతను. ఇతన్ని ఇప్పుడు దాకా పోలీసులు అరెస్ట్ చేయకుండా అతన్ని ముద్దాయి ఎనిమిదో నెంబర్ కింద పెట్టారు. ఫస్ట్ ముద్దాయి అతనే అని చెప్పి గ్రామం అంతా చెప్తా ఉన్నారు, అతనే చేయిస్తాడు, అతని వల్లే జరిగిందని. కానీ ఇప్పుడు దాకా అరెస్ట్ చేయించలేదు. పైగా తెలుగుదేశం సర్పంచ్ చెక్ పవర్ తీయించేశారు ఎస్సీ అని, ఆవిడ సస్పెండ్ కూడా చేయించారు ఎస్సీ అని. అధికార పార్టీలో ఉన్నా కానీ మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే మరి తెలుగుదేశం నాయకుడు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు, లోకేష్ మరి మీ తలలు ఎక్కడ పెట్టుకోవాలో మీకు ఒకసారి ఆలోచించుకోండి. మీ పార్టీ వాళ్ళనే కార్యకర్తలనే మీ పార్టీకి అలయన్స్ పార్టీ వచ్చి కొడతా ఉండి వాళ్ళ మీద ఇచ్చేస్తుందంటే మరి మీరు ఏమి చేతకారణంలో ఉన్నారంటే మరి దీన్ని బట్టి మీ పరిస్థితి అర్థమవుతుంది. ఈ దానగూడెంలో పరిస్థితులు ఏమి బాగాలేవు. పైగా వీళ్ళందరూ న్యాయం కోసం రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేస్తే అనవసరంగా డిఎస్పీ లాఠీ చార్జ్ చేసి గ్రామస్తులందరినీ కొట్టాడట. ఆ డిఎస్పీ మీద కూడా చర్యలు తీసుకోవాలి. రెండు రోజుల్లో ఈ బాబీ అన్న అతన్ని అరెస్ట్ చేసి చూపించాలి, లేదంటే మళ్ళీ వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఎవరైతే దెబ్బలు తిన్నారో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి రావాల్సిన ఇన్సెంటివ్లను మటుకు ఇప్పించండి. నేను సబ్ కలెక్టర్కి చెప్తా ఉన్నాను, ఈ ఈ కైకలూరుకు సంబంధించిన సబ్ కలెక్టర్కి, డిఎస్పికి, మీరు ఎస్సీ ఎస్టీ కేసుల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో దాని దెబ్బలు తగ్గట్టుగా ఉంటాయి కొన్ని, అవన్నీ కూడా వెంటనే ఇప్పించండి. రేషను, ఇళ్ల స్థలం ఇవన్నీ కూడా ఇప్పించండి. తర్వాత ఒక ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ కూడా ఇప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఇమీడియట్గా ఇప్పించండి. మీరు ఇవన్నీ చేయకపోతే మటుకు మళ్ళీ వస్తాను. నేను ఈసారి వచ్చానంటే మటుకు నేను ఈసారి మంది మార్బలంతో వస్తాను. ఇప్పుడు చెప్పకుండా వచ్చాను, వాళ్ళకి చెప్పి వస్తాను. కాబట్టి ఇటువ ఇటువంటి కార్యక్రమాలు ఇంకొకసారి ఇక్కడ జరిగితే మటుకు సహించేదే లేదు. దళితుల మీద ఎవరైనా చెయ్యేసి ఇటువంటి పరిస్థితులు తీసుకొస్తే మటుకు ఊరుకునేదే లేదు. మనం అందరం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, అది మా అభిమతం. ఎస్సీలైనా, కాపులైనా, రాజులైనా, దళితులైనా ఎవరైనా సరే అందరం కలిసి ఉండాలి. అంతేగాని ఈ కులాల పేరు మీదతో దాడులు చేయడం ఒకళ్ళ మీద ఒకళ్ళు అన్నది మేము సహించం. ఈసారి అటువంటి పరిస్థితులు వస్తే మటుకు వీళ్ళు కూడా కూడా రెడీగానే ఉంటారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోండి. ఏదో రాధా రంగా మిత్రమండలి అన్నవాళ్ళు ఇవన్నీ చేస్తున్నారని కూడా ఇక్కడ మా దృష్టికి వచ్చింది. మీరు అటువంటివి చేయకండి. మీరు కానీ అటువంటివి చేశారంటే మున్ముందు మీరు పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇమీడియట్గా ఈ దోషుల, ఈ దెబ్బలు తిన్న కుటుంబాలకి, సర్పంచ్ గారికి అందరికీ న్యాయం చేయమని కోరుతా ఉన్నాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.